Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. ప్రియులరా, ఇక్కడ విశ్వాస సంబంధులు విశ్వాసములకు తండ్రి అయిన అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు అని రాయబడుతుంది. మనందరికీ తెలుసు, అబ్రహాము విశ్వాసమును బట్టే ఆశీర్వదించబడ్డాడు. తను కలిగి ఉన్న విశ్వాసమును బట్టే తను నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. మరి విశ్వాసమును బట్టే దేవుని ఎదుటి నుండి ప్రియమైన వాళ్ళారా ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని తను పొందుకుని ఎంతో మందికి తను ఆశీర్వాదమునకు కారకుడుగా మారి ఉన్నాడు. ఆనాడు అబ్రహాముకు దేవుడు గొప్ప వాగ్దానాన్ని ఇచ్చాడండి. ఎందుకంటే తన ద్వారా ఎంతో మంది ఆశీర్వదించబడతారు అని. మరి అబ్రహామును బట్టి ఎవరు ఆశీర్వదించబడగలుగుతారు అంటే విశ్వాస సంబంధులు అనే విషయాన్ని మనం మరిచిపోకూడదండి. మరి విశ్వాస సంబంధులు ఎవరు అని ఉదయకాలమందు ఆలోచన చేద్దాం. ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించిన వారండి. ప్రభు రక్తములో కడగబడిన వారు, ప్రభువునందు ప్రియమైన వర్లరా పరిపూర్ణమైన విశ్వాసము కలిగిన వారే విశ్వాస సంబంధులు. ఈ లోకంలో లోక సంబంధులు, ప్రకృతి సంబంధులు, ఇలాగా శరీర సంబంధులు, ఇలా ఎన్నో రకాల ప్రజలు ఉన్నారు. కానీ ఇక్కడ విశ్వాస సంబంధులు ఎవరండి అంటే ఆత్మ సంబంధులు, ప్రభువునందు ఆత్మీయతలో వర్ధిల్లుతూ ఉన్నవారండి. కావున విశ్వాస సంబంధులు విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. ఖచ్చితముగా అబ్రహాము ఎలాగా ఆశీర్వదించబడ్డాడు దేవుని ద్వారా, అలాగా ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచుతున్నారో, కష్టమైన నష్టమైన ఎటువంటి శోధనలు గుండా వెళుతున్నా వారి విశ్వాసాన్ని వాళ్ళు కాపాడుకుంటూ ఉంటున్నారో వారిని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడండి. భక్తుడైన పౌలు అంటాడు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటుని అని. ప్రియమైన వర్లరా చూడండి, భక్తుడైన దావీదు అంటూ ఉంటాడు, ప్రియమైన వర్లరా, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను, నా రక్షణకర్తవు నీవే, నా ఆధారము నీవే ప్రభువా అని. ఇలా ఎంతోమంది భక్తులు దేవుని యందు విశ్వాసం మీద ఆనుకొని ఉన్నారు. వారి విశ్వాసము వారిని ఆశీర్వాదములోనికి నడిపించింది. కాబట్టి మీరు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టే అబ్రహాముతో కూడా దేవుడు ఆశీర్వదించేలా చేస్తున్నాడు. ఆనాడు లాజరు ప్రియమైన వర్లరా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టే చనిపోయిన తర్వాత కూడా అబ్రహాము రొమ్మును తను ఆనుకొని ఉన్నాడు.
కాబట్టి మరి విశ్వాస సంబంధులుగా జీవించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.